అతను కూడా నేను నీకు తోడుగా ఉంటాను, నిన్ను బామ్మని బాగా చూసుకుంటాను అని చెప్పాడు. అలాగే అతని అమ్మ నాన్న కూడా నిన్ను కూతురిలా చూసుకుంటాము అని ఎన్నోసార్లు అన్నారు. కానీ తీరా చూస్తే ప్రకాష్ వల్ల తను మోసపోయాను అంటే వాడి అమ్మా నాన్న కూడా అతిథి పైనే సీరియస్ అయ్యారు. నీదే తప్పు అన్నట్టు మాట్లాడారు. అందుకే అతిథి బయటి మనుషులని నమ్మడమే మానేసింది. మరోవైపు ఆది స్కూల్కి వెళ్ళాక తన ఫ్రెండ్ స్కూల్కి వచ్చి ఆదిని అడిగాడు, నా కోసం ఎందుకు ఆగలేదురా, ఒక్కడివే ఎందుకు స్కూల్కి వచ్చావు అని అడిగినా కూడా ఆది డల్గా మొహం పెట్టుకొని తన ఫ్రెండ్ అడిగినా కూడా మౌనంగా ఉన్నాడు. ఆ తర్వాత టీచర్ రావడంతో తన ఫ్రెండ్ ఆదితో మాట్లాడలేదు. అలా మధ్యాహ్నం వరకు క్లాస్ జరిగిన తర్వాత లంచ్ బ్రేక్లో తన ఫ్రెండ్ ఆది ఒకే దగ్గర కూర్చొని భోజనం చేస్తూ ఉన్నారు. నిజానికి ఆది భోజనం చేయడం లేదు. వాడి చిట్టి వేలితో ప్లేట్లో ఏదో గీస్తూ ఉన్నాడు.